కావ్య బావతో కలిసి రాజుకి చుక్కలు చూపిస్తున్న కావ్య, బయటపడ్డ రాజు ప్రేమ ఆనందంలో అపర్ణ ఇందిరాదేవి, షాక్లో రుద్రాణి అనామిక ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? కావ్య బావతో కావ్య ఎలా రాజుకి చుక్కలు చూపిస్తుంది? మరి అదంతా నిజమని రాజు నమ్మాడా? మరి కావ్యం నిలదీస్తే మరి ఆ విషయం ఎలా బయటపడింది? రాజు తన మనసులోని ప్రేమను బయట పెట్టాడా? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇందిరాదేవి ఇచ్చిన సపోర్ట్ తో కావ్య అయితే ఇంట్లోకి అడుగు పెడుతుంది. కావ్య రావడంతోటే ఇంకా టెన్షన్ గా అయితే ఉంటుంది. కావ్యలో ఆ టెన్షన్ గమనించిన ఇందిరాదేవి అయితే, ఏంటి కావ్య ఇంకా నేను చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించొద్దు, ఇంకా నువ్వు ధైర్యంగా ముందుకు అడిగేస్తేనే నీ కాపురం నువ్వు నిలబెట్టుకోగలవు. నీకు నా మీద నమ్మకం ఉంది కదా, ఈ అమ్మమ్మ గారు నీకు ఏం చెప్పినా గానీ అది నీ మంచి కోసమే అన్న విషయం నువ్వు నమ్మితే మాత్రం దీని గురించి ఆలోచించకుండా నేను చెప్పిన ప్లాన్ని అమలు చేయడం మొదలుపెట్టు. ఈ రోజే ఈ క్షణం నుంచే నేను చెప్పిన ప్లాన్ని అమలు చేస్తే రాజు మనసు లోతుల్లో దాగున్న ప్రేమ అయితే ఖచ్చితంగా బయటపడుతుంది అని చెప్పనేసరికి నాకు చాలా టెన్షన్గా ఉంది అమ్మమ్మ గారు అని చెప్పాను. కానీ కావ్య అంటే ఇంత టెన్షన్ పడుతుందా? ఏ ప్రాబ్లం వచ్చినా ఏ సమస్య వచ్చినా చాలా ఈజీగా టేక్ it ఈజీగా చేసి తీసుకునే కావ్య, ధైర్యంగా ముందుకడిగేసే కావ్య తన కాపురాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంగా ఇంత టెన్షన్ పడుతుందని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. కానీ నువ్వు అడుగు ముందుకు వెయ్యాలి కావ్య, ఈ విషయంలో నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గడానికి వీల్లేదు. కావ్య నా నువ్వు నా మనవరాలివి అని నేను ఎంతో సపోర్టుగా నీకు చెప్తున్నాను, అర్థం చేసుకో అని చెప్పాను. కానీ సరే అమ్మమ్మ గారు, మీరు నాకు ఇలా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను నా భర్త మనసులో నేను ఉన్నానన్న విషయాన్ని బయట పెట్టించగలను అని చెప్పి కావ్య అయితే ముందుకు అడుగు ముందుకు వేస్తుంది. ఇంకా తన వంటగదిలో వంట పని పూర్తి చేసుకుని ఇంకా గదిలోకి వెళ్ళేసరికి అప్పటి వరకు నార్మల్గా మాట్లాడిన రాజు మాత్రం శ్వేతతో చాలా ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. అదంతా గమనించిన కావ్య అయితే సర్ప్రైజ్ అని చెప్పనేసరికి ఇంకా దాని గురించి ఆలోచిస్తూనే ఉంటాడు రాజు. మరుసటి రోజు ఉదయాన్నే చెప్తానన్న సర్ప్రైజ్ ఏంటి అని రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటాడు. కావ్య మాత్రం ఆ సర్ప్రైజ్ ఏంటనేది రివీల్ చేయదు. రాజుకైతే ఏంటి ఏం అర్థం కాదు, ఆఫీస్కి ఎలా రెడీ అవుతాడో ఎలా వెళ్తాడో కూడా తెలియదు. కావ్య అయితే చాలా సంతోషంగా ఈ రోజు నుంచి నేను కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నట్టు మొదలు పెట్టాలి, నా భర్త మనసు లోతుల్లో ఉన్న ప్రేమను బయట పెట్టాలి అనే ఉద్దేశంతోటే చాలా సంతోషంగా అయితే రెడీ అయ్యి ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇంకా రాజ్ కూడా కావ్య చెప్పిన ఆ సర్ప్రైజ్ ఏంటని దాని గురించి ఆలోచిస్తూ పదే పదే కావ్యని అడుగుతూ ఉంటాడు. ఎందుకు మీకు కనిపిస్తుందిలే, మీరు దాని గురించి ఏమి పెద్దగా ఆలోచించిన అవసరం లేదు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏమీ చెప్పదు. చెప్పకుండానే రాజు అయితే తన వర్క్ చేసుకుంటూనే ఉంటాడు. కానీ రా కావ్య గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. ఇంకా కావ్య అయితే తన క్యాబిన్లో కూర్చుని రాజును పరిశీలిస్తూనే ఉంటుంది. రాజు తన గమని తనను గమనిస్తున్నాడు అనిపించుకునేసరికి కావ్య సంతోషంగా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అదంతా గమనిస్తాడు రాజు. కావ్య ఎవరితోటో ఫోన్ మాట్లాడుతుంది, అంత సంతోషంగా మాట్లాడుతుంది ఏంటి, నా నుంచి విడిపోతున్నాను, దుగ్గిరాల ఫ్యామిలీ నుంచి దూరం అవుతున్నానన్న బాధ కావ్యలో కనిపించడం లేదు. కావ్య నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలనే కదా నేను ఇదంతా ప్లాన్ చేశాను, అయినా ఎలా చేస్తే ఎలా చేస్తే ఏముందిలే, కావ్య నాకు దూరంగా వెళ్ళిపోతేనే సరిపోతుందిలే అని ఒక్కొక్కసారి ఆ రకంగా అనుకుంటాడు. మరొక్కసారి అయితే కావ్య ఏం చేస్తుందో తెలుసుకోవాలి, ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా రాజు అయితే గమనిస్తూ ఉండగా కావ్య అయితే వాళ్ళ బావ ఊర్లోకి రావడంతోటే సరే బావ బయట ఐస్ క్రీమ్ పార్లర్లో మీట్ అవుదామని కావ్య అయితే ఫోన్ మాట్లాడుతుండు మాట్లాడుతూ ఇప్పుడే వచ్చేస్తున్నాను అంటూ ఇంక బయలుదేరిపోతుంది. రాజ్కైతే కావ్య ఎక్కడికో వెళ్తుంది ఎక్కడికి అని చెప్పి ఇంకా శృతి దగ్గరికి వెళ్ళి అడిగేసరికి నాకు తెలియదు సార్, కావ్య మేడం ఎందుకో చాలా సంతోషంగా ఉన్నారు, దేనికి ఏంటి అని అడిగినా గానీ సమాధానం చెప్పలేదంటూ ఇంకా శృతి చెప్పేసరికి రాజ్కైతే ఏంటో అర్థం కాదు. ఇంకా కావ్యనే ఫాలో అవుతూ వెళ్తాడు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఐస్ క్రీమ్ పార్లర్లో కావ్య అయితే తన బావతో కూర్చుని ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. రాజ్ అయితే దగ్గరికి వెళ్ళడు గాని దూరం నుంచే చూస్తాడు. రాజు గమనించడం అదంతా కూడా కావ్య చూస్తూనే ఉంటుంది. ఇంకా ఆల్రెడీ కావ్య బావతో అందరూ చెప్పుంటారు కాబట్టి కావ్య బావ కూడా కావ్యకు చాలా సపోర్ట్ గానే ఉంటాడు. అంటే ఎక్కడ మిస్బిహేవ్ చేయకుండా రాజుకు అనుమానం వచ్చేటట్టుగా, రాజు చూస్తున్నప్పుడు క్లోజ్ గా ఉండేటట్టుగా మాత్రమే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇంకా ఆ రకంగా కావ్య రోజు సంతోషంగా ఉండడం, కావ్య ఫోన్ మాట్లాడుతూ ఉండడం అదంతా చూసి రాజు అయితే తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఏంటి కావ్య ఇంత సంతోషంగా ఉండడం ఏంటి, నా లైఫ్లోంచి వెళ్ళిపోతుంటే కావ్య బాధపడాలి కానీ సంతోషంగా ఉండడం నాకేమీ నచ్చడం లేదు. కావ్య ఉంటే సంతోషంగా నాతో మాత్రమే ఉండాలి, వేరే వాళ్ళతో ఉండడం ఏంటని తన మనసులోని ప్రేమ కొద్ది కొద్దిగా అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఇంక ఇది పది ఇది కాదు పని, కావ్య ఏదో తప్పు చేస్తుంది, ఇంట్లో చెప్దామంటే ఇప్పటికే కావ్యని మీద ఏదో ఒక బ్లేమ్ చేసి ఏదో రకంగా అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇలా కాదు వాళ్ళ ఇంట్లోనే చెప్పాలని ఇంకా నేరుగా ఆఫీస్ నుంచి అయితే రాజు కనకం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కనకంతో అయితే మాట్లాడతాడు. అత్తయ్య గారు మీతో ఈ విషయం మాట్లాడడం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఇదే విషయాన్ని మా ఇంట్లో అయితే నేను చెప్పలేను, అందుకే మీ ముందు పెట్టాలనుకుంటున్నాను అంటూ చెప్పేసరికి ఏంటి అల్లుడు గారు దేని గురించి అని చెప్పాను గానే కావ్య గురించి అని చెప్తుంది. కావ్య గురించి ఏంటి అని చెప్పాను గానే అదే అత్తయ్య గారు కావ్య ఎవరితోటో చాలా క్లోజ్గా ఉంటుంది అని చెప్పాను గానే స్నేహితుడు అయి ఉండొచ్చు కదా అని చెప్పాను కానీ కాదు, కావ్య ఏదో తప్పు చేస్తుందని నాకు అనిపిస్తుంది అత్తయ్య గారు, అందుకే ఈ విషయం మీకు చెప్దామని వచ్చానని చెప్పాను. కానీ కావ్య గురించి మీకు తెలియదా బాబు? కావ్య ఎలాంటి మనిషో, ఏం చేస్తుందో, ఎలాంటి తప్పు చేస్తుందో మీకు తెలీదా? అసలు కావ్య తప్పు చేసే మనిషేనా? కావ్య ఎన్ని రోజులుగా మీ దగ్గర ఉంటే అర్థం చేసుకున్నది ఇంతేనా అని చెప్పాను కానీ అంటే కావ్య తప్పు చేయదంటారా అని చెప్పాను కానీ అవును, కావ్య ఖచ్చితంగా తప్పు చేయదు. ఏదైనా చేస్తుందంటే అది మిమ్మల్ని మనసు మార్చుకోవడం కోసమో ఏమన్నా చేస్తుందేమో, ఒకసారి ఆ రకంగా ఆలోచించండి. తప్పు చేసే పరిస్థితి కానీ అవసరం కానీ కావ్యకు లేదు. కావ్య ఎప్పుడు ఎదుటి వ్యక్తితో చెప్పించుకునేటట్టు ఏ పని చేయదు అంటూ ఇంకా కనకమంత గట్టిగా చెప్పేసరికి రాజ్కైతే ఏదో అనుమానం వస్తుంది. కావ్య నిజంగా తప్పు చేయదని ఇంత కరకండిగా చెప్తున్నారు, నేను చెప్తున్నా గానీ నమ్మడం లేదు. కావ్య ఏదైనా రివర్స్ డ్రామా ప్లే చేస్తుందా? అందుకనే ఇంట్లో వాళ్ళంతా అంత సపోర్టుగా ఉంటున్నారా? అసలు కావ్య ఏం చేస్తుంది? కావ్య ఎలా వేరే వ్యక్తితో మాట్లాడుతుందన్న విషయం వీళ్ళకి తెలిసేలా సపోర్టుగా ఉంటున్నారా లేక తెలీదా? నేనే కావ్యను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా? శ్వేతకి నాకు మధ్య ఎటువంటి రిలేషన్షిప్ లేకపోయినా శ్వేతతో నేను క్లోజ్గా ఉంటున్నానంటే తను నా ఫ్రెండ్. అలాగే కావ్య కూడా వేరే వ్యక్తితో ఉంటుందంటే తను తన ఫ్రెండా అని రాజు అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. కావ్య అయితే గదిలోకి వస్తుంది. ఇంకా కావ్యాన్ని నిలదీసేస్తామనుకుని రాజు అయితే రెడీగా ఉంటాడు. అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఏ వ్యక్తితో అంత క్లోజ్గా ఉంటున్నావో, ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళడం అన్నీ గమనిస్తూనే ఉన్నాను అంటూ రాజు నిలదీసేసరికి, అయినా నేను ఎక్కడికి వెళ్తే ఏంటండి, మీరు నన్ను ఎలాగా వదిలేస్తానని చెప్పారు. మీకు ఫ్రెండ్ ఉంది కదా శ్వేతతో, తననే పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పారు కదా, ఇంకా మీరు వదిలేసిన తర్వాత నా లైఫ్ ఏంటో నేను చూసుకోవాలి కదా, నాకంటూ ఏదో ఒక సపోర్ట్ చూసుకోవాలి కదా అంటూ మాట్లాడేసరికి, అంటే ఏంటి నువ్వు ఆ వ్యక్తితో సంతోషంగా ఉండగలవనేనా? అసలు వాడు ఎలాంటి వాడో ఏంటో అవేమీ తెలుసుకోనవసరం లేదా? ఒక వ్యక్తి కొంచెం అందంగా ఉంటే వాడితో మాట్లాడేస్తే నీ జీవితం చక్కబడిపోయినట్టేనా అంటూ రాజ్ మాట్లాడేసరికి, అందం ఉండి చదువుండి డబ్బున్న వాళ్లే మధ్యలో వదిలేస్తున్నారు, మూడు ముళ్ళు కట్టిన వాళ్లే మధ్యలో వదిలేసి నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్తున్నారు. అందుకే నేను ఏదో ఒక దారి చూసుకోవాలి కదా, మీరు వదిలేసిన తర్వాత నా లైఫ్ ఎటు వెళ్తుందో ఏంటో అన్నీ కూడా నేను ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఉండాలి కదా అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి రాజ్కైతే కావ్య వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ వేరే వాళ్ళతో చూడడం కానీ వాళ్ళతో కలిసి ఉండడం కానీ రాజ్కైతే నచ్చదు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? అయినా నువ్వు ఆ వ్యక్తితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అంటూ రాజ్ అయితే కరాఖండిగా చెప్పేస్తాడు. ఇష్టం లేదంటే నాకు ఇష్టమయ్యే కదా నేను వెళ్ళి మాట్లాడుతున్నాను, మీ ఇష్టంతో నేనేమి మీ పర్మిషన్ అడగలేదే, మీ ఇష్ట ఇష్టాలు మీ ఇష్టం, నాకు ఇష్టం వచ్చినట్టు మీరుంటున్నారా, మీకు ఇష్టం వచ్చినట్టు నేను ఉండడానికి అని చెప్పాను. కానీ నా భార్య నేను చెప్పినట్టే వినాలి, నా భార్య నాతో తప్ప వేరే వాళ్ళతో మాట్లాడకూడదు అంటూ ఇంకా రాజ్ అయితే కావ్య తన భార్య అన్నట్టుగా, కావ్య తను ఒకటే అన్నట్టుగా తన మీద అధికారం చూపించేసరికి కావ్య అయితే లోపల సంతోషపడుతుంది. అంటే మీలో ప్రాబ్లం స్టార్ట్ అయిందనమాట. నేను వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే మీరు ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు. మీ మనసులోని ప్రేమను ఇలాగే బయట పెట్టాలి అని చెప్పి కావ్య అయితే అనుకుంటుంది. ఎందుకు మాట్లాడకూడదు, నేను మాట్లాడతాను, అయినా మీరు మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే నాకు నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేను మీ భార్యను కాదు, నన్ను వదిలేస్తున్నాను అని చెప్పారు కదా అని చెప్పనేసరికి ఇంకా వదలలేదు కదా, వదిలినప్పుడు అప్పుడు ఆలోచింది. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు రాజ్ భార్యవే, అలాగే ఉండాలి, నాకు నచ్చినట్టే ఉండాలి, నాకు నచ్చినట్టే చెయ్యాలి, నాకు ఇష్టమనే కదా నువ్వు ఇలా మోడల్గా రెడీ అయ్యావు అంటూ రాజు అయితే కోపంగా వెళ్ళిపోతాడు. ఈ కోపమేనండి, ఈ కోపంతోటే మీ మనసులోని ప్రేమ ఎప్పుడు బయటపడుతుందా అని ఎదురు చూస్తున్నాను అంటూ కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. మరి రాజు ఇలాగే ఉంటూ తన మనసులోని ప్రేమను ఎప్పుడు బయటపెడతాడు? మరి కావ్య బయట పెట్టేటట్టుగా ఎలా చేస్తుంది తన బావతో కలిసి? మరి తన బావన్న విషయం తెలిస్తే రాజు నిజంగా ఇదంతా కాదు అంటాడా, లేదా తన ప్రేమను బయట పెట్టకముందే రాజు ఆ వచ్చిన వ్యక్తి తన బావన్న విషయం తెలుసుకుంటాడా? మరి ఆ విషయం తెలుసుకోకుండా కావ్య ఎలా మేనేజ్ చేస్తుంది? రాజు మనసులోని ప్రేమను ఎలా బయటకు తీసుకొస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.